నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Bharath Reddy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, తెలంగాణ అసెంబ్లీ వాడి వేడిగా జరుగుతోంది. మొదటి సెషన్లోనే నువ్వా నేనన్నంత స్థాయిలో అధికార ప్రతిపక్షాలు పోటీపడి ప్రసంగాలు చేస్తున్నాయి. ఎట్లా కనిపిస్తుంది మనకి ఈ సెషన్?
మనం గత రెండు సెషన్స్ చూసినట్టయితే కొంత ఏకపక్షంగా సాగినట్టు కనిపించింది. ఎందుకంటే 2014లో 20 మంది కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గెలవడం జరిగింది. అలాగే 15 మంది టీడీపీ, తర్వాత వైసీపీ 5గురు. అయితే వైసీపీ టీడీపీ వాళ్ళు వెళ్ళి కలవడం కొంతవరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ మొదటి విడత కావడంతో 2014లో అప్పుడే తెలంగాణ రావడంతో కొంత విమర్శల పరంపర కొంత తక్కువగా ఉన్నది. ఎందుకంటే వచ్చిన తెలంగాణ కదా, అభివృద్ధి చేసుకోవాలి. కొంత అప్పుడున్న నాయకులు కూడా జానారెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఆ సంబంధంలో వాడిగా వేడి కాకుండా కొంత సానుకూలంగా జరిగిన వాతావరణం. ఇక మనం రెండో అసెంబ్లీలో చూసుకున్నట్టయితే రెండో అసెంబ్లీలో వచ్చిన సంఖ్యనే చాలా తక్కువ, 88 భారీ మెజారిటీతోటి బీఆర్ఎస్ అప్పుడున్న టీఆర్ఎస్ ఘన విజయం సాధించడం జరిగింది. ఇక మిగిలింది 22 మందితో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా లభించింది. అయినప్పటికీ అందులోంచి 14 మంది వెళ్ళిపోవడం జరిగింది. ఇక మిగిలింది వాళ్ళు 6 7. మొత్తం అధికార పక్షమే దాదాపుగా మనం ఏమంటారు కండువాలు మొత్తం కూడా 105 మంది సభ్యులు, 106 మంది సభ్యులు ప్లస్ 7 ఎంఐఎం సభ్యులు. అంటే ప్రతిపక్షాలకు ఇక మాట్లాడే అవకాశం ఒక 7గురికి, ఆ బీజేపీ ఎమ్మెల్యే ఒకరు. అంటే ఆ 8 మంది తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్నించేవారే లేకపోయారు. ఆ సమయంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలనే ఎవరుంటారో ఎవరు వెళ్ళలేని పరిస్థితి మనకు కనిపించింది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో బోటాపోటీ మెజార్టీ రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. మనం చూసుకున్నట్టయితే 60 సీట్ల మ్యాజిక్ మార్క్ అంటే 64, ఒక సిపిఐతో కలిపితే 65. ప్రతిపక్షం బలంగా ఉంది. దాదాపు 35, 39 సీట్లతో బీఆర్ఎస్కు మంచి ప్రతిపక్ష హోదా కావాల్సింది కేవలం 19 సీట్లు ఉంటే సరిపోతాయి. మన అసెంబ్లీలో 119 సీట్లకు గాను 19 సీట్లు ఉంటే సరిపోతాయి. కానీ 39 సీట్ల వరకు రావడం జరిగింది. అలాగే బీజేపీకి 8 సీట్లు, ఎంఐఎంకి 7 సీట్లు, సిపిఐకి 1 సీట్. సిపిఐ అంటే మిత్రపక్షంగా ఉన్నది. ఉన్న సందర్భంలో ఖచ్చితంగా ప్రతిపక్షం గట్టిగా ఉండడం వల్ల ఖచ్చితంగా కూడా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య హోరాహోరీగా కనిపిస్తుంది. దాంతోపాటుగా స్పీకర్లు కూడా వక్తలు చాలా అంటే చాలా రాటుదేలిన వాళ్ళు ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే 10 ఏళ్ల పాటు మంత్రులుగా పనిచేసిన మనకు హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నారు, అటు సైడ్ కడియం శ్రీహరి లాంటి హేమాహేమీలు ఉన్నారు. అధికార పక్షం వైపు కూడా తక్కువేం లేరు. రేవంత్ రెడ్డి మాటల గారడితో అంటే కేసీఆర్కు ధీటుగా వ్యవహరించిన రేవంత్ రెడ్డి ఉన్నాడు. 5 ఏళ్ళు ప్రతిపక్ష పాత్ర నిర్వహించిన భట్టి విక్రమార్క ఉన్నారు. ఆ శాసనసభ వ్యవహారాలు అంతకుముందు శాసనసభలో అనుభవం ఉన్న శ్రీధర్ బాబు ఉన్నాడు. ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన దామోదర్ రాజనరసింహ ఉన్నారు.
అవును.
ఆ యువజన కాంగ్రెస్ నుంచి పనిచేసుకుంటూ వస్తున్న మొదటిసారి గెలిచినప్పటికీ పొన్నం ప్రభాకర్ వాయిస్ కూడా బాగానే ఉంటుంది. అంటే సీతక్క ఉంది, సీతక్క మంత్రిగా ఉన్నారు. అంటే వీళ్ళందరినీ మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా విమర్శలు ప్రతి విమర్శల జోరు హాటుఘాటుగా ఉంటుంది. ఈసారి అసెంబ్లీ సమావేశాలు ముఖ్యంగా ఇంట్రెస్ట్గానే ఉంటాయి. కౌంటర్లు అలాగే
కానీ ఈ సెషన్లో బీఆర్ఎస్ వాయిస్ చాలా లౌడ్గా వినిపించింది సార్. అంటే అధికార కాంగ్రెస్ని డామినేట్ చేసింది అన్న స్థాయిలో వాళ్ళ ప్రసంగాలు ఉన్నాయి.
అంటే వాళ్ళకేందంటే ముఖ్యంగా మొదటిసారి ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఆ ప్రతిపక్షాల అంటే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న సమయంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత వాళ్ళు ప్రతిపక్షంలో లేరు, అధికార పక్షంలో ఉన్నారు. ఆ ప్రతిపక్షంలోకి వచ్చేటప్పటికి ప్రతిపక్షం అంటే ఏంటి, ప్రతిపక్ష పాత్ర ఎలా నిర్వహించాలనే దానిపై వాళ్ళకు ఒక స్పష్టత ఏర్పరచుకొని రావడం జరిగింది. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల స్కీమ్కు సంబంధించిన అంశాన్ని మనం చూసుకోవచ్చు. దాంతోపాటుగా గవర్నర్ ప్రసంగం ద్వారా గత ప్రభుత్వం చేసిన తప్పులు, గత ప్రభుత్వం పాలకులు అనే దాని మీద మొత్తం దాని మీద విమర్శలు చేయడం జరిగింది. దాని మీద వాళ్ళు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గవర్నర్ ప్రసంగంలో తీవ్రమైన పదజాలాలు వాడడం జరిగింది,
9.5 ఏళ్ల బీఆర్ఎస్ విధ్వంసం చేసిందని మాట్లాడు.
విధ్వంసం చేసిందని వాడడం జరిగింది, నియంత పాలనని, నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాటం అంటే ఇలాంటి ఘాటైన పదాలు అయితే తెలంగాణ ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ పార్టీ అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీగా ఎలాంటి పదాలు వాడిందో అలాంటి ఘాటైన పదాలతోటి అసెంబ్లీలో, ఉమ్మడి అసెంబ్లీలో చూసుకున్నట్టయితే ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం అంతా కూడా క్యాబినెట్ ఇచ్చిన ప్రసంగ పాఠాన్ని గవర్నర్ చదువుతుంది. నా ప్రభుత్వం ఏం చేయబోతుంది, గతంలో ఏం జరిగింది, ఏం తప్పులు ఉన్నాయని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ గతంలో జరిగిన తప్పులు, గతంలో జరిగిన విధ్వంసం, వాళ్ళు చెప్పినట్టుగా ఆ విధ్వంసం, అలాగే చూసుకున్నట్టయితే గతంలో అప్పులు, వీటన్నిటి మీద గవర్నర్ ద్వారా చెప్పించడం ద్వారా దాన్ని కౌంటర్ వేసే ప్రయత్నం మేము కాదు, మీకు తెలియదా ఇన్ని అప్పులు ఉన్నాయని చెప్పి మేము అప్పులే దేనికోసం చేసినాం, అభివృద్ధి కోసమే చేసామని చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా కూడా ప్రతిపక్ష పాత్రలో ఉన్న ఏ పార్టీ అని చేస్తుంది. ఇప్పుడున్న స్పీకర్లు కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు గట్టి వాయిస్ ఉన్న వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా అట్రాక్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు.
ఇంకొకటి సార్, ఇప్పుడు 2 రోజుల్లోనే అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లో రుణమాఫీ చేస్తాం 2 లక్షలు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఆ విషయాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. వాళ్ళు రుణమాఫీ చేసినప్పుడేమో ఎన్నికలకు ముందు చేశారు, ఇప్పుడు దాని వడ్డీ కూడా పెరిగిపోయిందని చెప్పి విమర్శలు కూడా బీఆర్ఎస్ మూటగట్టుకుంది. ఇప్పుడు వచ్చిన 2 రోజుల్లోనే, అంటే ముఖ్యమంత్రి అయి 10 రోజులు కూడా కాల ఇంకా రేవంత్ రెడ్డి గారు, అప్పుడే ఇలాంటి విమర్శలు చేయడానికి ఎలా చూడాలి?
అంటే ఈ ఒక్క 2 లక్షలనే కాదు, 6 గ్యారంటీలను వెంటనే అమలు చేస్తాం క్యాబినెట్ తీర్మానంలో అని అంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే 2 గ్యారంటీలు అమలు చేశామని చెప్తున్నారు. 2 గ్యారంటీలు మహాలక్ష్మి పథకం కింద ఉన్నది ఒక్క ఉచిత బస్సే కాదు, అందులో 2500 స్కీమ్ ఉంది, 500 గ్యాస్ సిలిండర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
గ్యాస్ సిలిండర్ ఉంది.
ఇవన్నీ ఎక్కడ అమలు చేశారు మీరు? ఇంకా ప్రారంభమే చేయలేదు. అవి ఎలా 2 గ్యారంటీలు అప్పుడే అమలయ్యాయి? దాంతోపాటు 10 లక్షలు బీమా అనేది ఇప్పటివరకు బీమా ఎప్పుడో ఎవరికో ఏదైనప్పుడు బీమా అవుతుంది, అది అమలైనట్టు కాదు కదా. బీమా ఒక 10 మందికి బీమా సౌకర్యం లభించినట్టయితే అప్పుడు అది అమలైనట్టు. ఎక్కడ అమలైంది? మీరు ఒక ఉచిత ప్రయాణం మాత్రమే ఇప్పుడు ఇస్తున్నారనే విమర్శతో పాటుగా మీరు 2 రోజుల్లోనే క్యాబినెట్ మీటింగ్ చేసి 2 లక్షల రుణమాఫీ గురించి చెప్పడం జరిగింది. మేము 1,00,000 ఇస్తా అంటే మేము సాధ్యాసాధ్యాలను ఆలోచించి 1,00,000 రూపాయలకి ఇస్తామని చెప్తే మీరు 2 లక్షలు ఇస్తా అన్నారు, 2 లక్షలు ఇవ్వలేకపోతున్నారు. అంటే ప్రతిపక్షంలో నిజానికి చెప్పాలంటే అధికార పార్టీకి ఖచ్చితంగా కూడా కనీసం కనీసం 100 రోజులు, వాళ్ళు చెప్పిన 100 రోజుల గడువైనా ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఇవ్వాలి.
ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు, ముందే చెప్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ సీఎం కానీ, మేము ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన మిగతా హామీలపై కూడా మేము చర్య తీసుకుంటాం. ముందుగా అయితే ఈ 6 గ్యారంటీలను 100 రోజుల లోపల మేము తీర్చడానికి ప్రయత్నిస్తున్నామని చెప్తున్నారు. మీరు చెప్పినట్టుగా రెండో రోజే మూడో రోజే విమర్శించడం అనేది అంటే ప్రతిపక్షానికి అయితే సరైన పద్ధతి కాదు. ఎందుకంటే సమయం ఇవ్వాలి, వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు పెట్టుకుంటారు. ఆ నియమ నిబంధనలు మీకు నచ్చనట్టయితే, ప్రజలకు అసౌకర్యంగా ఉన్నట్టయితే అప్పుడు వాటిని ప్రశ్నించవచ్చు. ఈ నిబంధన వల్ల ఈ ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, ఈ నిబంధనలు మార్చాలని సూచనలు చేయొచ్చు. 2 లక్షల రుణమాఫీపై ఇప్పటివరకు నియమ నిబంధనలే రాలేదు, దానిపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. చర్చలు జరుగుతున్న సందర్భంలోనే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి విమర్శలు కేటీఆర్ చేస్తున్నారు, హరీష్ రావు చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు అని చెప్పొచ్చు మనం. అది అంటే ప్రతిపక్షానికైతే కొంత సమయం, అధికార పక్షానికి ప్రతిపక్షం ఖచ్చితంగా సమయం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.
ఇంకొకటి సార్, బీఆర్ఎస్ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న గత 50 ఏళ్ల కాంగ్రెస్ పాలన మీదే విమర్శలు చేస్తూ ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నది వీళ్ళు, ప్రతిపక్షంలో వచ్చింది వీళ్ళు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ఉన్న పరిస్థితిని గమనించాలా, దాన్ని పరిగణలోకి తీసుకోవాలా, ఎప్పుడో 50 ఏళ్ల పరిపాలనను కాంగ్రెస్ మీద విమర్శించాలా?
అంటే విమర్శలు ఎప్పుడు కూడా ఏమైందంటే, నువ్వు నన్ను విమర్శిస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా విమర్శించాలంటే ఏదో ఒక పాయింట్ దొరికించుకోవాలి. ఏది దొరికించుకోవాలి? వీళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. అధికారంలో ఎప్పుడుంది? ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు. ఉమ్మడి రాష్ట్రంలో విధ్వంసం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర పాలకులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, లేకపోతే మాకు నిధులు కేటాయించలేదనే ఆ ఆరోపణలతోటే వీటితోటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పుట్టడం జరిగింది, ఉద్యమం చేయడం జరిగింది, అధికారంలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ ఇచ్చిన కాంగ్రెస్ రాకపోయినప్పటికీ ప్రజలు టీఆర్ఎస్ని నమ్మడం జరిగింది, అధికారానికి అప్పగించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే అంటే ఈ గతంలో కూడా వీళ్ళు పరిపాలన చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీ అప్పుడు మీరు ఏం చేశారని చెప్పే అవకాశం ఉండేది. ఈ 9.5 ఏళ్ల పాటు బీఆర్ఎస్ఏ అధికారంలో ఉండడం వల్ల వాళ్ళు ఏం చెప్పాలి? గతంలో ఆంధ్ర పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు దాన్ని విమర్శించారు. అంటే విమర్శకు ప్రతి విమర్శ ఎప్పుడైనా విమర్శ ఖచ్చితంగా గతంతో వాళ్ళు మీరు ఉన్నప్పుడు ప్రాజెక్టులు కట్టలేదు, అది కట్టలేదు, ఇది కట్టలేదు అని చెప్పడం ద్వారా ఏంటంటే అప్పుడు అన్యాయం.
ఏదో విమర్శించాలి కాబట్టి గతాన్ని తవ్వుతారంతే.
నిజానికి మనం చూసుకున్నట్టయితే తెలంగాణ వచ్చిన తర్వాతనే మనం కన్సిడర్ చేయాలి. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం చేసింది బీఆర్ఎస్ పార్టీ? చేసింది చెప్పుకోవచ్చు వాళ్ళు. ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో ఏం చేసిందని చెప్పేదానికంటే ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందనే తెలంగాణ కోసం ఒక బీఆర్ఎస్ఏ కాదు, అప్పుడున్న టీఆర్ఎస్ఏ కాదు, కాంగ్రెస్ పోరాడింది, ప్రజా సంఘాలు పోరాడినాయి, అన్ని పార్టీలు దాదాపు జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీల భాగస్వామ్యం ఉంది. కొందరు ఎక్కువ కొందరు తక్కువ పాత్ర ఉండొచ్చు. కానీ తెలంగాణ వద్దన్న వాళ్ళు కేవలం ఒక సిపిఎం అలాగే మజ్లిస్ పార్టీ తప్ప మిగతా అన్ని పార్టీలు కూడా తెలంగాణ ఈవెందో మనం వైఎస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి కూడా సామాజిక తెలంగాణ కావాలని చెప్పడం జరిగింది.
ఓకే.
అలాగే టీడీపీ లేఖ ఇవ్వడం జరిగింది. చివరిలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ కొంత యూటర్న్ తీసుకోవడం జరిగింది. కానీ మిగతా పార్టీలన్నీ కూడా ఏకపక్షంగా తెలంగాణకు అనుకూలంగానే వ్యవహరించడం జరిగింది. ఆ కారణంగానే తెలంగాణ ఏర్పడింది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏం జరిగింది అనేది చర్చ జరగాలి. ఆ చర్చల్లో భాగంగా ఈ హయాంలో మీరు జరగలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తున్నప్పుడు మా హయాంలో తెలంగాణ రాకముందు ఇది ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత మేము ఇది చేయగలిగాం అని చెప్పగలిగే స్థితిలో ఉండాలి.
ఓకే,
కానీ గత పాలకులు ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబునో లేకపోతే గతం పాలకులు అంటే ఎవరు వస్తారు? రాజశేఖర రెడ్డి వస్తాడు, చంద్రబాబు నాయుడు వస్తాడు, కిరణ్ కుమార్ రెడ్డి వస్తారు. వాళ్ళని విమర్శించడం వల్ల ఇప్పుడు ఒరిగేది ఏముండదని నా ఉద్దేశం.
అవునవును, ఇప్పుడు పరిస్థితి ఏంటనేది కూడా చూడాలి. సో మొదటి సెషన్లోనే చాలా వాడి వేడిగా మనం ప్రసంగాలు చూస్తున్నాము, చర్చలు చూస్తున్నాము. ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం sir. Thank you very much.
Thank you అండి.